ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సమాచారంలోకి వెళ్దాం. ప్రభుత్వ ఉద్యోగులకి శుభవార్త అండి, పెన్షనర్స్కి శుభవార్త అండి. నెలాఖరుకు ఉద్యోగుల బకాయిల చెల్లింపులు. ఐదేళ్ల నుంచి పేరుకుపోయిన ఉద్యోగుల బకాయిలను చెల్లించేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. గత ప్రభుత్వం దిగిపోయే నాటికి ఉద్యోగుల బకాయిలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నాయని ప్రభుత్వం అధికారికంగా వెల్లడించింది. సంక్రాంతి సమయంలో ఉద్యోగుల బకాయిలను కొంత చెల్లించింది. ఈ నెలాఖరు నాటికి GPF రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో నాలుగు వేల కోట్ల రూపాయల నుంచి ఐదు వేల కోట్ల రూపాయల వరకు చెల్లించాలని భావిస్తోంది. ఈ నెలాఖరుకు కేంద్రం నుంచి నిధులు వచ్చే అవకాశం ఉందని, వాటిని ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు ఉపయోగించనున్నట్లు ఆర్థిక శాఖ అధికారులు వెల్లడించారు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి శుభవార్త అండి.